Hi friends, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు కాబూలీ శనగలతో Dum biryani అయితే చేశానండి. టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఈ కాబూలీ శనగలు ఎక్కడైనా మార్కెట్లో ఈజీగా దొరుకుతున్నవి. ఇవి చేసుకోవాలనుకుంటే ముందు రోజు నైటే మనము నానబెట్టుకొని ఉంచుకోవాలి. అలా అయితేనే రెసిపీ చేసుకోవడానికి కుదిరిద్ది. అప్పటికప్పుడు అయితే కుదరదు. మినిమం ఫోర్ అవర్స్ అయినా నానబెట్టుకోవాలి. ఒకవేళ ఇవి నానబెట్టుకోవాలి అర్జెంటుగా చేసుకోవాలనుకుంటే మార్నింగ్ వేడి నీళ్ళలో నానబెట్టేసుకుంటే ఆఫ్టర్నూన్ అలా చేసుకోవచ్చు. ఇప్పుడు చిన్న టీ గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాసు కాబూలీ శనగల్ని ముందు రోజు నైటే నేను నానబెట్టుకొని ఉంచుకున్నాను. చూసారు కదా, ఇవి నానితే ఇంత లావుగా అయితే ఉబ్బుతాయి. ఇవి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్ వచ్చేసి బిర్యానీకి బాస్మతి రైస్ నానబెట్టుకోవాలి. ఇవి నానబెట్టుకుంటే ప్రాసెస్ చాలా తొందరగా అయిపోతుంది. నేను ఫోర్ కప్స్ బాస్మతి రైస్ అయితే తీసుకొని నీట్గా వాష్ చేసేసుకొని మళ్ళీ నీళ్లు పోసుకొని ఒక వన్ అవర్ అయితే నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇట్లాగా ఇవి నానబెట్టుకొని ముందుగా ఉంచుకుంటేనే మనకి ప్రాసెస్ చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా చేసి నేను ముందే పెట్టేసుకున్నాను. దమ్ బిర్యానీకి మెయిన్ ఇంగ్రీడియంట్ అది కూడా కదా, కాబట్టి అవి కూడా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అవి ఫ్రై చేసిన నూనెలోనే ఇప్పుడు ఇవన్నీ చేస్తున్నాను. ఒక బాండీ తీసుకొని అందులోకి ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, అది వేసుకోండి. వేసుకొని రెండు ముక్కలు చెక్క, అలాగే రెండు లవంగాలు, మనం ముందుగా కొంచెం క్యూబ్స్ లాగా లావు లావుగా కట్ చేసుకున్న ఆలు ఇది, వీటిని కూడా నూనెలో ఫ్రై చేసుకోండి. మీరు తీసుకునే వెజిటేబుల్స్ అన్నీ ముందే కుక్ చేసుకొని తీసుకున్నా పర్లేదు. నేనైతే అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అన్నీ ఫ్రై చేసుకుంటున్నాను. నేను నాకు కావాల్సిన వెజిటేబుల్స్ అయితే తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఇంకా వేరే వెజిటేబుల్స్ కూడా తీసుకోవచ్చు. ఫస్ట్ బంగాళదుంప యాడ్ చేసుకొని ఫ్రై చేసుకున్నాం కదా. నెక్స్ట్ క్యారెట్ తీసుకున్నాను. క్యారెట్ కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఆనియన్స్. మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటున్నాం కదా అని చెప్పి ఆనియన్స్ వద్దనుకోమాకండి. ఈ ఫ్రైలో ఆనియన్స్ వేసుకుంటే కూడా ఇలా కూడా బాగుంటుంది. కాబట్టి ఒక ఆనియన్ని కట్ చేసుకొని ఇది కూడా యాడ్ చేసుకొని ఒకసారి ఫ్రై చేసుకున్నాను. నెక్స్ట్ ఒక క్యాప్సికమ్ని, నెక్స్ట్ అలాగే రెండు టమాటాలని కూడా ఇట్లా స్లైస్గా కట్ చేసేసుకొని యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ స్పైస్ కోసం కొంచెం ఒక నాలుగైదు పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే పచ్చిమిర్చి స్కిప్ చేసేసి కారమైనా వేసుకోవచ్చు. నేను అది కొంచెం ఇది కొంచెం వేసాను. ఇప్పుడు మనం తీసుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే కుక్ అయిపోవాలి. ఆలు అయితే ఇప్పుడు వస్తుంది, కొంచెం గట్టిగా ఉంటుంది కదా ఎక్కువ కుక్ చేసినా కానీ, అందుకని చెప్పి నేను స్టార్టింగ్లో ఫస్ట్ ఆలు వేసాను.
ఇప్పుడు ఇవన్నీ సిక్స్టీ పర్సెంట్ కుక్ అయిపోయినాయి. దీంట్లో మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను కరెక్ట్గా టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. మీకు స్పైసీకి తగ్గట్టు యాడ్ చేసుకోండి, కొంచెం ఎక్కువగా తినకూడదు అనుకున్న వాళ్ళు కొంచెం తగ్గించి యాడ్ చేసుకోండి. నేనైతే టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. ఈ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకున్నాను. నేను వెజిటేబుల్స్లో వేసుకున్నాను. నెక్స్ట్ అలాగే మన రైస్ కుక్ చేసేటప్పుడు వేసుకుంటాను, అందుకని చూసి వేసుకోండి సాల్ట్. నెక్స్ట్ కారం టూ టేబుల్ స్పూన్స్, నెక్స్ట్ అలాగే two tablespoons garam masala, next అలాగే కొంచెం బిర్యానీ మసాలా మీరు కావాలనుకుంటే వేసుకోండి, లేకపోతే బిర్యానీ మసాలా స్కిప్ చేసేయండి. కొంచెం ధనియాల పొడి, అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఇవన్నీ వన్ టేబుల్ స్పూన్ అలా తీసుకున్నాను. నెక్స్ట్ చిటికెడు పసుపు, నెక్స్ట్ అలాగే కొంచెం కొత్తిమీర, సన్నగా చాప్ చేసిన పుదీనాకు, అలాగే బిర్యానీకి ఇంకో ఇంగ్రీడియంట్ వచ్చేసి నిమ్మకాయ రసం, ఇవి కూడా యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే రెండు నిమ్మకాయల నుంచి తీసిన రసం అయితే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ దీని తర్వాత పెరుగు, పెరుగు కొంచెం గ్రేవీ కోసం ఎక్కువగా యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోండి. అది కరెక్ట్గా పులుపు లేకుండా నార్మల్గా ఉన్న పెరుగు అయితే బిర్యానీ ఇంకా టేస్ట్ బాగుంటుంది, చిన్నపిల్లలు కూడా కొంచెం ఇష్టంగా తింటారనమాట. అందుకని పెరుగు నేనైతే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ పెరుగు యాడ్ చేసుకొని మొత్తం ఇదంతా బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకుంటున్నాను. ఈ మిక్స్ చేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిక్స్ చేసుకోండి, లేకపోతే పెరుగు అంతా విరిగిపోయి నీళ్లు బయటకు వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పి మీరు ఈ కుకింగ్ చేసేటప్పుడు ఫస్ట్ బాయిల్ వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని ఇలా మిక్స్ చేసుకొని డైరెక్ట్గా బిర్యానీ చేసేసుకోవచ్చు. నేనైతే ముందు వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మసాలాలు ఇవన్నీ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా అయిపోయిన తర్వాత మనకి ఇంకో ఇంగ్రీడియంట్ ఉంది, నేను మర్చిపోయాను. ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, అవి కూడా కొంచెం యాడ్ చేసుకోండి, ఎక్కువగా యాడ్ చేసుకోకుండా. మనం తర్వాత రైస్ మీద దమ్ వేసుకునేటప్పుడు వేసుకోవాలి. అందుకని చెప్పి కొన్ని అయితే ఫ్రైడ్ ఆనియన్స్ పైన చల్లాను. ఇదంతా చల్లిన తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ బాగా మనం వెజిటేబుల్స్ అన్నీ బాగా మిక్స్ చేసేసుకోండి. నేను ఈ ప్రాసెస్ జరిగేటప్పుడు పక్కన కాబూలీ శనగల్ని కూడా ఉప్పేసి నానబెట్టుకున్నాను. మనం దీంట్లో పచ్చిగా వేసేసుకున్నామంటే మాత్రం అసలు కుక్ అవ్వదు. కాబట్టి మనం కాబూలీ శనగల్ని కూడా నైంటీ పర్సెంట్ దాంట్లో కుక్ చేసుకొని దీంట్లో యాడ్ చేసుకోవాలి. కాబట్టి పక్కన ఆ ప్రాసెస్ కూడా నేను పెట్టేసుకున్నాను. తర్వాత ఈ వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకొని రైస్ కుక్ చేసుకోవడానికి నీళ్లు పెట్టుకొని అందులో రెండు పలుకులు చెక్క, అలాగే రెండు లవంగాలు, రెండు యాలుకలు, నెక్స్ట్ అలాగే కొంచెం షాజీరా, కొంచెం బిర్యానీ ఆకు, అలాగే లైట్గా పుదీనాకు, కొత్తిమీర. దీన్ని పొడి పొడిగా రావటానికి ఆయిల్ కానీ నిమ్మకాయ కానీ మన ఇష్టం ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కొంచెం టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేసుకొని కొంచెం వాటర్ హీట్ అయిన తర్వాత మనం రైస్ని కుక్ చేసుకున్నాం అనుకోండి, రైస్ కుక్ అయిపోతుంది ఈజీగా. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్కి వెళ్దాము. రైస్ కుకింగ్ అంటే నార్మల్గా అందరికీ తెలిసిందే కదా, అందుకని చెప్పి నేను డీటెయిల్డ్గా అయితే చూపించలేదు రైస్ కుకింగ్. రైస్ అంతా sixty percent seventy percent cook అయిపోయిన తర్వాత మనం ముందుగా వెజిటేబుల్స్ అన్నీ మిక్స్ చేసుకొని పెట్టుకున్నాం కదా, దీంట్లో మనం ఇందాక చెప్పాను కదా ఉడకబెట్టుకున్నానని చెప్పి సాల్ట్ వేసుకొని లైట్గా ఉడకబెట్టుకున్నాను. ఈ కాబూలీ శనగల్ని మొత్తం దీంట్లో మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. చాలామంది కాబూలీ శనగలు తినటానికి ఇష్టపడరు, కానీ కొంచెం యాడ్ చేసుకోండి, ఎక్కువగా కాదు అనుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంది Dum biryani. అందుకని నేను ఎక్కువ క్వాంటిటీలో యాడ్ చేశాను. ఇవన్నీ బాగా కలిపేసుకున్న తర్వాత నార్మల్గా వెజిటేబుల్స్ అన్నీ స్ప్రెడ్ చేసుకొని మనం ముందుగా రైస్ని కుక్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ రైస్ని స్లోగా స్ప్రెడ్ చేసేసుకోండి. ఈ ప్రాసెస్ చాలా కష్టంగా అనిపించిద్దేమో కానీ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. మనం ముందు అన్నీ రెడీ చేసుకొని ఉంచుకున్నామంటే ఫాస్ట్ ఫాస్ట్గా టకా టకా అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఇప్పుడు రైస్ని ఇట్లా వన్ బై వన్ వేసుకున్న తర్వాత మనకి మనం ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే పైన చల్లుకోవాలి. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాకు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఇవన్నీ ఫ్రై చేసిన ఆయిల్నే మనం బిర్యానీలో కూడా యూజ్ చేసాము, ఎక్స్ట్రా ఆయిల్ అయితే ఏం యూజ్ చేయలేదు. ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మిగిలిన రైస్ అంతా దీని మీదకి వేసేసుకోవాలి. వేసేసుకొని మనము కుక్ చేసుకుంటే చాలా ఈజీగా కాబూలీ శనగలతో Dum biryani అయితే రెడీ అయిపోతుందండి. నేను కావాల్సినవి కొన్ని కొన్ని వెజిటేబుల్స్ అయితే వేసుకున్నాను. మీరు ఇంకా కావాలనుకుంటే క్యాలీఫ్లవర్ లేకపోతే బ్రోకలీ ఇట్లాంటి వెజిటేబుల్స్ కూడా మీరు యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. చూసారు కదా, నేను ఫ్రైడ్ ఆనియన్స్ పైన వేసి ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ కొంచెం సపరేట్గా పక్కన పెట్టుకున్నాను దీని మీద వేసుకోవటానికి. మీరు ఇంకా కలర్ఫుల్గా కావాలనుకుంటే దీంట్లో పౌడర్ ఉంటుంది కదా మనకి మిఠాయి పౌడర్, అది కలుపుకుంటే రెడ్ కలర్లో కూడా వచ్చేస్తుంది బిర్యానీ. కానీ నేను ఇవన్నీ ఏమీ వేయట్లేదు. మీరు నూనె ప్లేస్లో నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చు. కాబట్టి మీకు ఎలా కావాలనుకుంటే అలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ని కూడా మనం నీట్గా పైన స్ప్రెడ్ చేసేసుకున్నాం కదా. నెక్స్ట్ లిడ్ పెట్టేసుకొని దీన్ని జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకున్నామంటే స్మెల్ బాగా వస్తుంది బయటికి. అప్పుడు వరకు కుక్ చేసుకుంటే చాలు, వేడి వేడిగా మనకి కాబూలీ శనగలతో Dum biryani అయితే రెడీ అయిపోతుంది. అసలు నేను వేసిన ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ మైల్డ్ స్పైస్ అనమాట, ఎక్కువ యాడ్ చేయలేదు. ఎందుకంటే మా పిల్లలు కూడా తింటారు ఈ బిర్యానీ అంటే, మా పిల్లలకి చాలా ఇష్టం. అందుకని చెప్పి మా పిల్లలు కూడా తింటారని చెప్పి తక్కువ మసాలాస్ అయితే యూజ్ చేశాను. మీరు చూస్తున్నట్టయితే వా ఆ వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు కూడా నేను చెక్క, లవంగాలు, ఇలాచి, షాజీరా తప్ప ఏమీ యాడ్ చేయలేదు. కాబట్టి ఎండాకాలంలో కూడా ఈజీగా హ్యాపీగా Dum biryani తినాలనుకున్న వాళ్ళు ఈజీగా చేసేసుకోవచ్చు. కాబట్టి ఏదైనా పిల్లలు గొడవ చేస్తున్నప్పుడు కానీ, లేకపోతే ప్యూర్ వెజ్ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు పద్దాకలు రెగ్యులర్గా తిని బిర్యానీ బోర్ కొడతా ఉంటే ఇట్లాగ ఒకసారి ట్రై చేయండి.
చాలా బాగుంది. ఫస్ట్ నుంచి వీడియో డీటెయిల్డ్గా చూడండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Dum biryani అయితే పొడి పొడిలాడుతా అసలు స్మెల్ అరోమా వచ్చింది. మూత తీయంగానే భలే ఉందన్నమాట. చూసారు కదా, మీకు వీడియోలో చూస్తుంటే అర్థమైపోయి ఉంటుంది. నేనైతే వీడియో చేస్తూ ఉన్నప్పుడే తినేసాను అనమాట. వేడి వేడిగా పొగలు కక్కేదే, టేస్ట్ అంత బాగుంది. మా పిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా తిన్నారు. మా హస్బెండ్కి కూడా చాలా బాగా నచ్చింది. ప్యూర్ వెజ్ వాళ్ళకైతే ఇది ఒక మంచి బిర్యానీ అని చెప్తాను. ఎందుకంటే నాన్ వెజ్ తినే వాళ్ళకి చాలా రకాల బిర్యానీలు ఉన్నాయి, కానీ వెజ్ వాళ్ళకి కొన్నే ఉన్నాయి కదా రిక్వైర్మెంట్. అందుకని చెప్పి ఎప్పుడు రెగ్యులర్గా తినే బిర్యానీ కాకుండా మీరు ఎప్పుడైనా ఇలా చేసుకోవాలనుకుంటే డిఫరెంట్గా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే మా వీడియో మీకు నచ్చితే మాత్రం వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఫ్రెండ్స్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా ప్యూర్ వెజ్ వాళ్ళు ఉంటే వాళ్ళకైతే ఈ వీడియో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.